అందరికీ నమస్కారాలు. జనరల్గా జనాలకి, ప్రజలకి ఇప్పటికే ఒక అవగాహన, ఒక క్లారిటీ అనేది వచ్చేసింది అనేసి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే సిద్ధం సభల తర్వాత, నామినేషన్స్ వేసిన ఘట్టం తర్వాత ఈ జరిగే విషయాలు గురించి ఒకసారి ఆలోచిస్తే జనాలకు ఒక క్లియర్ కట్గా క్లారిటీ అయితే వచ్చేసింది. వైసీపీ ప్రభుత్వం చేతులెత్తేసింది. నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్సు, ఆఖరి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక నాలుగు చేతులు ఎత్తేసారు. ఇంకా ఆయన ఇంకా మనం మనం గెలవడం అసాధ్యమైన సంగతి ఆయన కూడా తెలిసిపోయింది. కానీ ఇంకా కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు, వైసీపీ వాళ్ళ సర్వేలు అవి ఇవి ఇంకా ఏదో గెలుపు మాట పక్కన పెడితే ఏదో యాభై నలభై సీట్లు అయితే వస్తాయి అనే ఒక మీమాంసలు అయితే ఉన్నారు. సో ఇదంతా కూడా నలభై యాభై నిజంగా వస్తాయా, గెలవడం ఎట్లా అసాధ్యం అని తేలిపోయింది. కనీసం నలభై యాభై అయినా వస్తాయా అనేది ఒక చిన్న విశ్లేషణ అయితే చేసుకుందాం. ఎందుకంటే ప్రజల నాడి అనేది రోజు రోజుకు మారిపోతూ ఉంది. ప్రతి ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొందికి వాళ్ళ యొక్క భయం అంతా కూడా, ఇన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పడినటువంటి భయం అంతా కూడా ఒక్కసారి వాళ్ళు స్వతంత్రంగా ఫ్రీ అయిపోయేసి వాళ్ళు తన స్వతంత్రం దిశగా వెళ్ళాలని ఒక ప్రయత్నం అయితే గట్టిగా అవుతా ఉంది. ఎందుకంటే మామూలుగా ప్రభుత్వం రాకపోవటానికి ఒకటి రెండు అంశాలు అయితే చాలు. ఒక గవర్నమెంట్ ఫామ్ కావాలి అంటే అన్నిట్లో కూడా ఒక సానుకూలత ఉండాలి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క వ్యతిరేకత, ఒకటి రెండు వ్యతిరేకత వల్లే కేసీఆర్ గారి గవర్నమెంట్ అనేది కోల్పోవడం జరిగింది. అలాంటిది మన రాష్ట్రంలో M L As failure, ministers failure, government failure, police శాఖ ఫెయిల్యూరు, ఒక అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూరు, ఇన్ని అంశాలు ఫెయిల్యూర్ పెట్టుకొని మళ్ళీ ఎలా గవర్నమెంట్ ఫామ్ చేస్తామని ఆలోచిస్తున్నారు వాళ్ళు? ఇంపాసిబుల్, అది అసాధ్యం. అది వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఇంకా జనాలు అనేది మాట్లాడట్లేదు అసలు. గత రెండు మూడు నెలల ముందు వరకు కూడా ఎవరిని కదిలించినా కానీ, ఎవరిని టచ్ అయినా కానీ, అయ్యా ఏం నీ యొక్క ఒపీనియన్ ఏమి, రాబోయే ఎలక్షన్ ఎంత పరిస్థితి ఏమంటే కూడా అసలు మౌనమే సమాధానం, ఇంకేం మాట్లాడట్లేదు. చూద్దాంలేండి, ఇంకా టైం ఉంది కదా, అయ్యో ఇప్పుడేం మాట్లాడకండి తర్వాత చూద్దాం, ఇట్లాంటి స్టేట్మెంట్స్ దాటేస్తున్నారు మనుషులు. కారణం భయం, కేవలం భయం, భయభ్రాంతులకు గురి అయిపోయినారు జనాలు.
కనీసం విశ్లేషణ చేసేదానికి కూడా వాళ్ళకు క్లారిటీ రాకుండా పోయింది. సో ఈ విశ్లేషకులు, జర్నలిస్టులు ఇవన్నీ కూడా వాళ్ళు చూసి ఇది కేవలం పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకం మాత్రమే అనే ఒక ఫైనలైజేషన్కి అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఓటర్లు అనేవాళ్ళు ఇంతలా భయపడిపోయి అది ఓటు రూపంలోనే చూపించాలనే ఒక దీంతో ఇన్ని రోజులు సైలెన్స్గా ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వాళ్ళ యొక్క స్వతంత్రతని చెప్పుకోవడంతో ఇప్పుడు సర్వేలన్నీ కూడా వైసీపీకి పూర్తిగా వ్యతిరేకం, టీడీపీకి సానుకూల, టీడీపీ కూటమికి సానుకూల రావడం అయితే జరుగుతూ ఉంది. ఆఖరికి ఎలా అయిపోయిందంటే నామినేషన్స్కి వేసేటప్పుడు కూడా ఉదాహరణకి గన్నవరం, ఈ గాజువాక ఇట్లాంటి నియోజకవర్గాల్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెట్టి వైసీపీ అభ్యర్థులు జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు పెట్టుకుని అట్లీస్ట్ ఫ్యాన్స్ అన్న వస్తారు అనే దాంతో వెళ్ళి నామినేషన్ వేశారంటే పదో పాతికో ఓట్లు పడతాయని నామినేషన్ వేశారంటే ఎంత ఆశ్చర్యకరంగా ఉందో చూడండి. ఇంకా చెప్పాలంటే ఇంక మూడో విషయానికి వస్తే పులివెందుల. పులివెందుల సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నామినేషన్ వేసి ఏదో ఆయన పాటికి ఆయన ఏదో ఆయన గురించి మంచి ఆయన చేసిన మంచో చెడో చెప్పుకొని వచ్చేసి సరిపోయిండేది. అట్లా కాకుండా అక్క చెల్లెల యొక్క కట్టు బొట్టు గురించి, వాళ్ళు చేసిన తప్పుల గురించి ఇవన్నీ కూడా చెప్పడం అనేది తన స్థాయిని దిగజార్చుకొని మాట్లాడమే తప్ప దానివల్ల ఉపయోగం అయితే ఏం లేదు. నార్మల్గా ఒక ఇంట్లో మన ఒక అక్కో చెల్లో మన ఆడబిడ్డలో ఏదో వాళ్ళు తప్పైతే చేయరు కానీ పొరపాట్లు జరగచ్చు. పొరపాట్లు జరిగినప్పుడు వాళ్ళని దాన్ని సరిదిద్దుకునేటువంటి ఒక అవకాశం, ఒక ప్రయత్నం ఏదో ఒకటి చేయాలి. సో అట్లాంటి అవకాశం ఇవ్వకుండా, ప్రయత్నం చేయకుండా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా బయట చెల్లిని బయట తరిమేసి ఈరోజు ఈ స్థాయిలో ఆమె వ్యతిరేకత రావడానికి కారణం ఎవరై ఉండొచ్చు? ఆయనే కదా, ఒక సీఎం గారే కదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి ఒక చెల్లిని, ఒక కుటుంబాన్ని సరిదిద్దలేని మనిషి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల యొక్క గోల ఏమర్థమవుతుంది? ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఈ యొక్క పొరపాట్లను లేదంటే ఇంకేదైనా తప్పు ఒప్పులను దాన్ని కరెక్ట్ చేయడం అంటే ఎట్లా చేయగలుగుతాడు ఆయన? సో ఇవన్నీ కూడా ఆలోచించాలి. సో ఇట్లాంటి ఎం ఈ విధంగా జరిగితే చెప్పాలంటే క్లారిటీగా పోనీ ఏమైనా సంక్షేమాల వల్లే గెలుస్తారా అంటే కేవలం సంక్షేమాలు బేస్ చేసుకొని మిగతా అన్ని అంశాలు ఫెయిల్ అయ్యి గెలవడం అనేది అసాధ్యం.
ఒక్క సంక్షేమాలతోనే గెలవడం అనేది అసాధ్యం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న క్యాలిక్యులేషన్ ప్రకారం సంక్షేమాలు పొందినటువంటి లబ్ధిదారులు కేవలం పన్నెండు పర్సెంట్ మాత్రమే. ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసినా కూడా పన్నెండు పర్సెంట్ మాత్రమే. సరే, అదొకటి పక్కన పెడదాం. రెండో విషయాలు, కరడు కట్టిన అది వైసీపీ క్యాడర్ అనొచ్చు, లేదంటే వాళ్ళు అమాయకులు అనొచ్చు, లేదంటే వాళ్ళని ఇంకేదన్నా కూడా అనొచ్చు. సో వాళ్ళు ఉండేటటువంటి పర్సంటేజ్ ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది కరడు కట్టిన వైసీపీ క్యాడర్. సో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్లస్ పన్నెండు పర్సెంట్ ఎంత అయింది? Thirty five thirty five thirty two నుంచి థర్టీ సెవెన్ పర్సెంట్ వరకు మ్యాక్స్ మ్యాక్స్ టు మ్యాక్స్ ఇది. సో అవతల వాళ్ళ యొక్క టీడీపీ కూటమి యొక్క బలం ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ క్రాస్ అయిపోయింది, సిక్స్టీ పర్సెంట్ క్రాస్ అయింది. సో ఈ క్యాలిక్యులేషన్లో చూస్తే వైసీపీ కనీసం ఒక ఫిఫ్టీ నుంచి ట్వంటీ వస్తే గొప్ప. So twenty plus or minus five అనుకోవచ్చు, ట్వంటీ ప్లస్ are minus ఫైవ్లో అయితే రావచ్చు అనేసి ఒక సర్వేలు కానీ ఒక క్యాలిక్యులేషన్ అయితే జరుగుతూ ఉంది. సో ఇంత వ్యతిరేకత జనాల్లో ఉన్నారు. మరి ఓట్లు వేసిన తర్వాత ఎలా ఉంటుంది పరిస్థితి చూడాల్సిన అవసరం అయితే ఉంది. నమస్కారం.